హాయ్ అండి అందరికీ. ఈరోజు సాటర్డే కదా. సాటర్డే లంచ్లో ఏం చేసుకున్నారు మీరు? మా ఇంట్లో అయితే పప్పు, టమాటా, అలాగే దొండకాయ కొంచెం ఫ్రై చేసా. ఇంకా అప్పడాలు వేపా, కొంచెం అప్పడాలు ఉంటే అవి కూడా వేపాను అనమాట. పప్పుతో అప్పడాలు ఉంటే బాగుంటాయి కదా. అలాగే వైట్ రైస్, బాగా ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదా, చల్లచల్లగా పెరుగు, అంతే అండి. ఇంకేముంది, ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వైట్ రైస్ వేసుకొని కొద్దిగా పప్పు కూడా వేసుకొని అలాగే దొండకాయ కూర కొంచెం, ఒక అప్పడం వేసుకుంటే అంతే, లంచ్ అయితే రెడీ. మరి ఈరోజు సాటర్డే మీరేం చేసుకున్నారు లంచ్లో కామెంట్ చేయండి. సాటర్డే వచ్చిందంటే కంపల్సరిగా మనకు పప్పు, టమాటా, సాంబార్ అని ఇలా పప్పు అనేది ఉండవలసిందే. అంతే అండి నా చిన్న వీడియో. లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.